అడుగుతా ఉన్నా ఈరోజు మైపాలెడ్డి అంటాడు ఎవడు ఓ దొంగ ఈరోజు మన సర్కారే వచ్చింది మన గవర్నమెంటే వచ్చింది మన గవర్నమెంట్ వచ్చినాక తీసుకపోయి బొక్కల దోసింది మనం కాదా తీసుకపోయి మైనింగ్ కేసులో లోపలేసింది మనం కాదా మన గవర్నమెంటే లోపలేస్తుంది మన గవర్నమెంటే మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలా ఆహ్వానిస్తున్నా అంటే దొంగను మనం చేర్చుకుంటున్నామా దొంగని పొద్దుగాల ప్రజలకు ఏమని సమాధానం చెప్దామని అడుగుతా ఉన్నాను నేను రేపొద్దుగా ఈరోజు మైనింగ్లో మూడు వందల కోట్ల స్కామ్ అయినోడు ఈరోజు జైలుకు వేచ్చినోడు మరి అట్లాంటివని మనం తీసుకొని ఈరోజు పెత్తనం మాపై చెప్తున్నామంటే మరి అట్లాంటి దొంగలను మనం ఎంకరేజ్ చేస్తున్నాం అని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు ఈరోజు బాధపడి అడుగుతా ఉన్నా ఈరోజు నేను మా కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నా ఇంతమంది కార్యకర్తలు ఈరోజు వేల మంది కార్యకర్తలు మరి తనతోని ఆయన పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎంత అంచు వేసిడో మరి ఆయన తీసుకొచ్చి ఈరోజు పెత్తానం చేపిస్తూ ఉన్నారు మీరు ఇప్పుడు ఒకటే అడుగుతా ఉన్నా ఈరోజు మైపాలిటీ అంటే ఎవడు ఓ దొంగ ఈరోజు మన సర్కారే వచ్చింది మన గవర్నమెంటే వచ్చింది మన గవర్నమెంటే వచ్చినాక తీసుకుపోయి బొక్కల దోసింది మనం కాదా తీసుకపోయి మైనింగ్ కేసులో లోపలేసింది మనం కాదా మన గవర్నమెంటే లోపలేస్తుంది మన గవర్నమెంటే మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తున్నాది అంటే దొంగను మనం చేర్చుకుంటున్నామా దొంగని పొద్దుగాల ప్రజలకు ఏమని సమాధానం చెప్దామని అడుగుతా ఉన్నాను నేను రేపొద్దుగా ఈరోజు మైనింగ్లో మూడు వందల కోట్ల స్కామ్ అయినోడు ఈరోజు జైలు పోయించినోడు మరి అట్లాంటివన్నీ మనం తీసుకొని ఈరోజు పెత్తానం అపే చెప్తున్నాం మరి అట్లాంటి దొంగలను మనం ఎంకరేజ్ చేస్తున్నామని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు ఈరోజు బాధపడి అడుగుతా ఉన్నా ఈరోజు నేను మా కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నా ఇంతమంది కార్యకర్తలు ఈరోజు వేలా మంది కార్యకర్తలు మరి తనతోని ఆయన పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎంత అని చెడో మరి ఆయన తీసుకొచ్చి పెత్తనం చేపిస్తా ఉన్నారు మీరు